హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి. అయితే నేను నిన్న నెల్లూరుకి వచ్చాను ఫ్రెండ్స్. వేరే పని మీద వచ్చాను మా చెల్లె వాళ్ళ ఇంటికి. మా చెల్లెలు వాళ్ళు అందరూ కలిసి లేడీస్ అంతా ఒక గ్రూప్గా స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నారు. దాని పేరైతే ప్యూర్ స్మైల్ అనమాట. అసలు పేరు కూడా చాలా బాగుంది కదా. పేదవాళ్ళ ముఖంలో చిరునవ్వు చూడాలనే ఒక ఇదితోటి వాళ్ళు ఆ సంస్థ ఎంచుకున్నారనమాట. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అంటే వీళ్ళ సాయశక్తుల అందరూ ఇంట్లో ఉండే మహిళలే, హౌస్ వైఫ్లే, కానీ వాళ్ళకి తోచినంత సహాయం చేస్తూ ఉంటారు. చాలా మంచి పని చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది. నేను ఎప్పుడు నెల్లూరుకి వెళ్ళినా కూడా మా చెల్లి వాళ్ళ ఇంటికి వాళ్ళు ఏదో ఒక ఇలాంటి సరదా సరదాలు అన్నీ <laughs> గేమ్స్ అన్నీ చేస్తుంటారు. సంక్రాంతి కానీ ఏదైనా పోటీలు పెట్టుకుంటూ సరదాగా, అంటే ఒక ఆట విడుపులాగా అనమాట. అంటే ఎప్పుడూ ఒకే రొటీన్ వర్క్ కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తారు. ఈరోజు ఏంటంటే ఒక 10 మందికి స్పెట్స్ చెక్ చేయించి కళ్ళు స్పెట్స్ రాయించుకుని డాక్టర్ చేత వీళ్ళే ఫ్రీగా చేయించి వాళ్ళకి ఉచితంగా స్పెట్స్ కూడా పంచారట. అప్పుడైతే నేను లేను, ఆ వీడియో నేను తీయలేదు. తర్వాత నేను పని మీద బయట వెళ్ళాను. వచ్చిన తర్వాత నన్ను కూడా రమ్మన్నారు. నన్ను కూడా వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. Thank you, thank you Parveena sister. Parveena sister అంటే హెడ్ అనమాట ఆ సంస్థకి. చాలా బాగా అసలు నిజంగా ఒక తోడబుట్టిన వాళ్ళు కూడా ఉండరు, అంత బాగా ఫ్రెండ్షిప్గా ఉంటారు వాళ్ళు. ఒకే తల్లి బిడ్డల అలా చాలా బాగా నాకు చాలా సంతోషం వేసింది వాళ్ళందరిని చూస్తుంటే. అలా నన్ను కూడా రమ్మని చెప్పారు. ఆ స్పెట్స్ పంచే పని అయిపోగానే ఇలాంటి గేమ్లు అనమాట, ఏదో ఒకటి సరదాగా ఉండేదానికి కొంచెం ఎంటర్టైన్మెంట్ గేమ్స్ ఆడుకొని మళ్ళీ ప్రైజులు కూడా ఇచ్చారనమాట. చిన్న చిన్న జార్లు ఫస్ట్ సెకండ్. కాసేపు బాగా ఎంజాయ్ చేసాము. అది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. వాళ్ళు చాలా చాలా మంచి పనులు చేస్తుంటారు లేని వాళ్ళకి. అందులో చలికాలం వస్తే దుప్పట్లు పంచడము, అలా ఇంకా ఇలాగ కళ్ళు కనపడిన వాళ్ళకి చెక్ చేయించి స్పెట్స్ ఇవ్వడము, ఇంకా పిల్లలకి బుక్స్ పంచడము, వాళ్ళకి ఏమైనా కావాలంటే అనాథ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా కావాలంటే అవి చూడడము, ఇంకా బోలుడు అలాంటివి. వృద్ధుల ఆశ్రమంకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తినే వస్తువులు అయితే ఏమి, ఇంకేదైనా అంటే ఏదో ఒక సహాయం అందించడం అనేది గొప్ప విషయమే కదా ఫ్రెండ్స్.
మనం చిన్న పిల్లలు అయిపోతున్నాము మొండిగా చిన్న పిల్లలు విననే ఇల్లంతా మర్చిపోవాలా, పిల్లలన్నీ మర్చిపోవాలి.
ఈ సిస్టర్కి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, పర్వీనా సిస్టర్కి. కానీ తను ఎక్కువ అంటే చేసిన దానం చెప్పుకోకూడదు అని అంటారు కదా, అలాగా సిస్టరు అసలు చాలా నిరాడంబరంగా ఉంటారు.
ఉంది ఉందిలే. బెంగళూరు నుంచి వచ్చారు కాబట్టి కొంచెం మనం ఇచ్చేద్దాం పాపం.
నిండుకొండ తొనకదు అంటారు కదా, అలాగా. అసలు ఈ సంస్థకి పునాది ఆ పర్వీనా సిస్టరే. అసలు అందరికీ సహాయం చేయాలనే భావన కలగడమే గొప్ప విషయం కదా ఫ్రెండ్స్. అందరికీ అలాగుంటే మన దేశం చాలా చాలా సురక్షితంగా ఉంటుందని నా అభిప్రాయం.